you పవర్ పవర్ కప్పు చాలా స్మాల్ లెవెల్ నుండి నేను చూశాను ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ చాలా కష్టపడి ఈ లెవెల్ వచ్చినారు సో వారు సక్సెస్ అని బై టు వన్ మినిట్ మేడంకి వన్ మినిట్ సరికి గుడ్ మార్నింగ్ పవర్ చాలా ఉండాలి అందరు పవర్ఫుల్ లీడర్స్ వచ్చారు ఇక్కడికి గుడ్ మార్నింగ్ సో పవర్ లేదండి సో గుడ్ మార్నింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ రియల్లీ చాలా హ్యాపీగా ఉంది నాకు ఎందుకంటే బెస్ట్ ఈ బిఫోర్ లైఫ్ జీరో ఎలాంటి జీరో అంటే నన్ను నేను ఎవరికి పరిచయం చేసుకునే లైఫ్ కాదు నాది సో చాలా చిన్నప్పటి నుంచే ఉంది ఫస్ట్ నేను పల్లెటూరులో ఉండడం ఒక మిస్టేక్ అనుకున్నా తర్వాత పేదవాళ్ళ ఇంట్లో పుట్టడం ఇంకా పెద్ద మిస్టేక్ అనుకున్నా పేదవాళ్ళ ఇళ్ళే కాకుండా ఆడపిల్లల ఇంట్లో పుట్టడం ఆడపిల్లగా పుట్టడం చాలా తప్పు అనుకున్నా ఇంకొకటి చదువుకోలేదు సో అన్నీ లోపాలలోనే ఉన్నా నేను సో అందుకని నేను ఎక్కడ ఎవరికి పరిచయం చేసుకోలేదు కానీ వెస్టీజ్ త్రూ నన్ను నేను ప్రూఫ్ చేసుకోవడానికి వెస్టీజ్ మా తాతలు తండ్రులు పెద్దవాళ్ళు పుణ్యం చేసుకుంటే మా ఇంటికి వచ్చింది సో మా అప్లైన అందరికీ కూడా ఈ సక్సెస్కి సో అప్లైనర్స్ అండ్ మెంటర్ ఎందుకంటే శిలాశిల్పంగా మారాలంటే ఎక్కడో ఒక దగ్గర బలం అనేది ఉండాలి సో అన్ని వీక్నెస్లు ఉన్నా నా బలమే సంకల్ప బలంగా నిరూపించుకొని ఆ బలాన్ని ప్రూవ్ చేసుకోవడానికి నన్ను నేను మార్చుకోవడానికి మాటలు అవర్ గ్రేట్ లీడర్ మై మెంటర్ ఎంఎస్ఆర్ గారికి మూడు తరాలు నేను రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ సార్ ఎందుకంటే తమ్ముడు ఉన్న దేవుడు తీసుకుపోయిందని చాలా బాధపడ్డా కానీ అన్నగా ఉన్నా లేకపోయినా నా కాళ్ళ మీద నేను నిలబడి చాలా మందికి స్ఫూర్తిగా నిలబడే వ్యక్తి పరిచయం ఏంటంటే మాత్రం ఓన్లీ వెస్టీజ్ సో ఈ సక్సెస్ నాది కాదు అప్లైనర్స్ అండ్ మెంటర్ టోటల్ ఎంటైర్ టీమ్ టీమ్ శంకర్ లీడర్స్ అందరికీ కూడా అండ్ ఎంఎస్ఆర్ అసోసియన్లో ఉన్న ప్రతి ఒక్క లీడర్కి పేరు పేరున సో అందరికీ సమాన అవకాశాలు ఇచ్చి వెస్ట్ ప్రూవ్ చేసుకునే అంటే ప్రతి ఒక్కరిని ప్రూఫ్ చేసుకోవచ్చు సో సమానత్వంగా చూసిన మన గౌతమ్ అని సార్ అండ్ కంపెనీ మేనేజ్మెంట్ అందరికీ కూడా నేను తల వంచుకుంటున్నాను మూడు తరాలు థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ యూ వెల్ సో ఇంత గ్రేట్ లీడర్గా లేడీ ఉన్న నిరూపించుకోవడానికి మా హస్బెండ్ నా పంచ ప్రాణాలు ఎందుకంటే చేయాలని ఉన్న నన్ను నేను ప్రూఫ్ చేసుకోవడానికి నా వెన్నంటే ఉండి అడుగుడం అనుకుంటూ నిలబడుతూ సపోర్ట్ చేసిన సో అందుకనే ప్రతి ఒక్క లీడర్ ఫ్యామిలీ బిజినెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మేనేజ్మెంట్ అందరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ మళ్ళీ అంటే ఉందా మనకు ఉందా మళ్ళీ మానవ జన్మ లేదు కాబట్టి విస్టీజ్ ఒక్కడే అవకాశం ఏది లేదు మన ఫోకస్ విస్టీజ్ కొన్ని వేల మందికి ఇది వెస్టీజ్ కొన్ని వేల మంది పేదవాళ్లకు సాయం చేసేటువంటి ఒక మంచి ప్లాట్ఫామ్ సో నా జీవితం అయితే చాలా మారింది సార్ ఒక త్రీ ఇయర్స్ నేను ఎంపీటీసీ బిల్డర్ నేను అక్కడ ఎంపీటీసీ అంటే పొలిటికల్ చూసినా చాలా మీటింగ్లు చూసినా అక్కడ అన్ని అబద్ధాలే కానీ ఈ ప్లాట్ఫామ్ అన్ని నిజాలు సార్ జీవితాన్నే మార్చింది సో ఏం లేదు ఈ భూమి మీద వెస్టీజ్ ఒక్కటే అవకాశం మళ్ళీ జన్మంటుంటే వెస్టీజ్కే రావాలి వెస్టీజే ఒప్పుకోవాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ గౌతమ్ బాలి సార్ థ్యాంక్ యూ సో నిజంగా నేను యాభై వేలు వచ్చినప్పుడు వెస్టీజ్ ప్లాట్ఫామ్ కు వచ్చి ఒక మీటింగ్ విని గురుగారు చెప్పిన మాటలు విన్నా ఎంఎస్ఆర్ గారు మాటలు విని మారిన యాభై రెండు వేల కానించి మా చెక్ యాభై రెండు వేల నుంచి లక్ష ఏడు వేలకు వచ్చినప్పుడు నేను అప్పుడు మారిన సార్ లక్ష ఏడు వేల నుంచి లక్ష ఇరవై ఏడు లక్ష అరవై ఆరు లక్ష డెబ్బై ఒకటి లక్ష యాభై రెండు లక్ష అరవై రెండు లక్ష అరవై ఆరు లక్ష ఎనభై తొమ్మిది రెండు లక్ష నలభై తొమ్మిది మూడు లక్షల ఇరవై ఆరు మూడు లక్షల పదిహేను వేలు మూడు లక్షల పది మూడు లక్షల ఇరవై ఆరు వేలు రెండు వేల పద్దెనిమిది లక్షల అప్పు కట్టింది సార్ ఒక లేడీ నా జీవితం లేదు పద్దెనిమిది లక్షల అప్పుతో నేను పోదాం అనుకున్న టైంలో నన్ను కాపాడింది ఇట్లా తర్వాత రెండు వేల ఇరవై మూడులో మూడు లక్షల తొంభై ఒకటి మూడు లక్షల డెబ్బై మూడు మూడు లక్షల ఎనభై ఆరు మూడు లక్షల తొంభై ఏడు మూడు లక్షల అరవై రెండు మూడు లక్షల అరవై నాలుగు నాలుగు లక్షల యాభై ఐదు ఐదు లక్షల ముప్పై ఐదు లక్షల ముప్పై తొమ్మిది ఐదు లక్షల నలభై నాలుగు ఐదు లక్షల నలభై ఐదు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఆరు లక్షల పన్నెండు వేలు సార్ నేను నా నాకు నేను ఎక్కడ కూడా పాత డబ్బు కారు కొన్నా ఇక్కడ గుర్తిరు ఇక్కడ కుదురు ఎంకంగా ఊరు గుర్తురు నా జీవితంలో కార్ అంటే కళ కొనలేను అనుకున్నా కానీ పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల కియా సోనెట్ కార్ గిఫ్ట్ ఇచ్చింది సార్ పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల కారు అదేవిధంగా నా కొడుకు బీటెక్ సీటు పద్నాలుగు లక్షల కొన్నా నేను నా జీవితంలో నేను ప్రైవేట్ కాలేజీ గవర్నమెంట్ కాలేజీ తీసుకొని ఈరోజు నా కొడుకు బీటెక్ చదవడం అంటే తర్వాత ఏడు లక్షల యాభై నాలుగు వేలు ఏడు లక్షల యాభై వేలు అయ్యేసి చెక్కు సార్ మాది సో నా జీవితం వెస్టీజ్ ప్రాణం ఉంటే వెస్టీజ్ తప్ప ఇంకోటి ఏం చేయను సో ఇలాంటి వాళ్ళను నా కింద పది మందికి దరిదా పదకొండు మందికి లక్ష లక్ష ఇప్పిస్తున్నాం సో వెస్టిజ్ కావటం చాలా గొప్పది అందరూ బిలీవ్ చేయండి థ్యాంక్ యూ